అయ్యయ్యో, ఏమ్రా ఇలా అయిపోయింది మా ఫారం దగ్గర పాపం ఈయనకి.
उठाने पड़ेगा, वो नहीं है।
वही, वही उसको उठाना पड़ेगा। हाँ, पकड़ो, वीडियो पकड़ो। అందుకే చెప్పేది తాగకుండా కరెక్ట్గా ఉండాలి కదా. ఉండు, ఉండు, ఉండు. జూమ్ करके पकड़ो రా इधर. ఎత్తు, సైడ్ పద. छोड़ो, छोड़ो. అందుకే చెప్పేది, సరేనా? ఆ? కాదు, ఇక్కడ వచ్చి నిద్రపోయి అది ఎట్లుందో ఏముందో ఏం తెలియకుండా వచ్చి నువ్వు పడిపోతే, ఏమన్నా తలకాయ మీద పడితే, అంత పెద్ద గుండ్రాయి ఏమన్నా తర్వాత ఏమన్నా అయితే ఎవరు చూసేవాడు చెప్పు నీకే? ఆ? మేము ఉంటిం కదా, సరే, ఏమన్నా తలకాయ మీద పడి ఏమన్నా అయిపోతే ఎక్కడ? చెయ్యొద్దు. ఇక్కడ ఎక్కువ తగిలిందమే. అందుకే తాగే తక్కువ చేసుకోవాలా. ఓ అని తాగేసి ఎక్కడంటే అక్కడ పడిపోతే ఎట్లా చెప్పు? తాగే తక్కువ చేసుకోవాలా, సరేనా? లిమిట్లో ఇచ్చేసుకోవాలా. తాగేదే తప్పు. తర్వాత మీరు ఫిక్స్ సరుకు అని తాగి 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 వెళ్ళిపోతే ఎట్లా చెప్పు? అది గుండు మీద తలకాయ మీద పడింటే ఎట్లా చెప్పు? ఆ? చూసుకొని భద్రంగా ఉండాలా.
భయ్యా, నీ పాదాలు పట్టుకుంటాను.
అది కాదు, నువ్వు తాగి తర్వాత నువ్వు నీ ఎట్లా స్టామినా లేకపోతే ఎట్లా చెప్పు? ఎక్కడ మీ ఇల్లు?
ఇక్కడ ఉండేది భయ్యా.
చూసుకోవాలి కదా, నీకేమన్నా అయితే తర్వాత. కాదు, అది ఎట్లో పడిపోయింది నిద్రలో, తలకాయ మీద పడింటే అది చుట్టుకొని.
స్వామి, ఏడుస్తాను.
అందుకే పట్టి లాగు దాన్ని.
पोटी नहीं आता है, देखो कैसे हाथ।
స్వామి, పిలిచి, పిలిచి, పిలిచి భయ్యా.
ఎక్కువ తగిలిందా? ఏమన్నా లోపల ట్విస్ట్ ఏమన్నా అయిందా? ముందు పోయి హాస్పిటల్లో చూపించుకో.